నమస్తే అండి అందరికీ. ఈరోజు విషయం ఏంటంటే, ఆంధ్ర నుండి ఒక అబ్బాయి అయితే ఒక కోడిపుంజు అయితే అమ్మకానికి పెట్టారు. అది డిస్ప్లే పైన కనిపిస్తుంది చూడండి ఆ కోడిపుంజు. అది వచ్చేసి పెరు క్రాస్ సెకండ్ జనరేషను. దాని ఏజ్ వచ్చేసి టూ ఇయర్స్, హైట్ వచ్చేసి మూడున్నర ఇరవై మూడు అని చెప్పారు. బరువు వచ్చేసి మూడున్నర ఉంటుందని చెప్పారు. సో మంచి లైన్ అని కూడా చెప్తున్నారు. ఆ డిస్ప్లే పైన కనిపిస్తుంది కదా, అదే పుంజు. ఇది ఎక్కడంటే ఆంధ్రలో అయితే ఉంది. ఎవరికైనా మీరు కావాలనుకుంటే నేను టైటిల్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ ఫోన్ నెంబర్ అయితే ఇస్తాను. వాళ్ళ ఫోన్ నెంబర్కి మీరు కాల్ చేసి స్వయంగా మీరు ఫామ్ దగ్గరికి వెళ్ళి చెక్ చేసుకొని తెచ్చుకోండి. నేను చెప్పేది ఏంటంటే మీ మంచి కోసమే, అంటే వీళ్ళ దగ్గర అని కాదు, ఎవరి దగ్గర అయినా సరే మీరు కొనాలి అనుకుంటే మీరే స్వయంగా వాళ్ళ ఫామ్ దగ్గరికి వెళ్ళి చెక్ చేసుకొని తెచ్చుకుంటే మీకు మంచిది. మీరు ఇక్కడ ఉంటారు, వాళ్ళు అక్కడ ఉంటారు, తర్వాత మళ్ళీ మీరు బాధపడు వాళ్ళు బాధపడు, ఇదంతా కాదు. స్వయంగా మీరు వెళ్ళి ఆ బోర్డు ఎలా ఉంది ఏంటి చూసుకొని చెక్ చేసుకోండి. ఫోన్ నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో కానీ టైటిల్లో కానీ ఉంటుంది. ఒకసారి వాళ్ళతో మాట్లాడండి, మాట్లాడి కనుక్కొని తెచ్చుకోండి. పేరు క్రాస్ సెకండ్ జనరేషన్.